హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, చాలా సంతోషంగా కూడా ఉన్నాను. ఎందుకు అనుకుంటున్నారా? మీకు చెప్దామనే ఈ వీడియో చేస్తున్నాను. మన ఫాలోవర్స్ ఫైవ్ హండ్రెడ్ దాటారండి. చెప్దామని త్రీ డేస్ నుంచి అనుకుంటున్నాను, లెగిసే ఓపిక లేక లేకలేదు. ఈరోజు ఎలా అయినా మీ అందరితో షేర్ చేసుకోవాలి సంతోషాన్నని ఓపిక తెచ్చుకొని లెగిసి మీకు ఈ వీడియో చేస్తున్నానండి. చాలా హ్యాపీగా అనిపించిందండి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దాటడం. చాలా మా నా ఫాలోవర్స్ అందరికీ thanks అండి. ఇంకా ముందు ముందు ఇంతకంటే మంచి వీడియోలు చేయాలని అనుకుంటున్నాను. నాకు ఏది వస్తే అది చేస్తాను, నేను ఏది చేయగలిగితే అది చేస్తాను, ఏది వస్తే కాదు. ఇలాగే ఫాలో చేస్తారని, ఎప్పుడూ సహకరిస్తారని నా ఛానల్ని అనుకుంటున్నాను నేను. తర్వాత ఇంకా ముందుకు వెళ్ళాలంటే ఎలాంటి వీడియోస్ అయితే బాగుంటాయో మీరు కూడా నాకు కొంచెం ఎవరైనా ఏదైనా అనుకుంటే ఇంకా ఇలా చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది కదా వీడియో చూసిన. నా వీడియో చూసినప్పుడు మీకు ఏమన్నా అనిపించింది అనుకోండి, ఇలా కాకుండా వేరేలా చేస్తే బాగుందని, అది కొంచెం కామెంట్లో నాకు తెలియచేయండి. ఎలా చెయ్యాలో, ఏం చెయ్యాలో, ఏవైతే కొంచెం బాగుంటాయో నాకు చెప్పండి. నాకైతే సరిగ్గా తెలీదు, ఏదో నాకు తోచింది చేస్తున్నాను. అయినా ఎంతమంది ఫాలోవర్స్ అయ్యారు అంటే ఇంకా కొంచెం బెటర్గా మంచిగా చేయాలని నాకు కూడా అనిపిస్తుంది. కాబట్టి మీరు ఏదైనా ఇంకా మంచిగా సలహా ఇవ్వాలనుకుంటే కామెంట్లో తెలియచేయండి. ఒక మంచి వీడియోస్ అయితే ఇలా అయితే బాగుంటుంది సిస్టర్ అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం